Audio Jungle. Audio Jungle.
నమస్కారం, merzaa television కి స్వాగతం.
వైఎస్ రాజశేఖర రెడ్డి సీఎం హోదాలో ప్రజలకు ఎంతో మేలు చేశారు. ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్లేందుకు కన్న కొడుకుగా జగన్ ప్రజల్లోకి వెళ్లారు. వైసీపీని స్థాపించి స్వయం కృషితో ఒక్కో మెట్టు ఎదుగుతూ వచ్చారు. అలాంటి జగన్ రెండు వేల పదకొండులో పార్టీ పెట్టాక కడప జిల్లాలో జరిగిన ఉప ఎన్నికల్లో దాదాపు అన్ని స్థానాలను భారీగా మెజారిటీతో గెలుచుకున్నారు. రెండు వేల పద్నాలుగులో జరిగిన ఎన్నికల్లో వైసీపీ ఓడిపోయింది. తర్వాత ఆయన ప్రజా సంకల్ప పాదయాత్ర చేశారు. ఇడుపులపాయలో దివంగత మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి సమాధి వద్ద నుంచి రెండు వేల పదిహేడు నవంబర్ ఆరున పాదయాత్ర ప్రారంభమైంది. రాష్ట్రంలో పదమూడు జిల్లాలను దాటి శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురంలో రెండు వేల పంతొమ్మిది జనవరి తొమ్మిదవ తేదీ వరకు చేశారు. అంటే నూట ముప్పై నాలుగు అసెంబ్లీ నియోజకవర్గాలు, రెండు వందల ముప్పై ఒక్క మండలాలు, రెండు వేల ఐదు వందల పదహారు గ్రామాల మీదుగా జగన్ పాదయాత్ర సాగింది. అలాగే మూడు వందల నలభై ఒక్క రోజుల పాటు మూడు వేల ఆరు వందల నలభై ఎనిమిది కిలోమీటర్ల మేర యాత్ర సాగింది. నూట ఇరవై నాలుగు చోట్ల సభలు, యాభై ఐదు ఆత్మీయ సమ్మేళనాల్లో వైఎస్ జగన్ ప్రసంగించారు. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జగన్ ఘన విజయం సాధించి టీడీపీని పక్కకు నెట్టేసింది. మరి అలాంటి జగన్ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అసలు ఎందుకు ఓడిపోయాడు? ఎందుకు ఓడిపోవాల్సి వచ్చింది? ఆ రోజున టీడీపీ ప్రజలకు మంచి చేయలేదనే ఉద్దేశ్యంతోనే, ప్రజలను కాపాడాలనే ఉద్దేశ్యంతోనే ఎంతో కొంత మంచి చెయ్యాలి అనుకున్న ఆ జగన్ ఇప్పుడు ఎందుకు ఇలా మారిపోయారు? ఎంతో మంది కన్నీళ్లను చూసిన జగన్ అసలు ప్రజలకు ఏం కావాలో ఎందుకు తెలుసుకోలేకపోయారు అనే విషయం మీద ఒక సామాన్య కార్యకర్త రాసిన ఒక లేఖ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. ఇంతకు ఆ సామాన్య కార్యకర్త ఆ లేఖలో ఏం రాశారో చూద్దాం. జగనన్న, నువ్వు క్షేత్రస్థాయిలో రాష్ట్రం నలుమూలలా పాదయాత్ర చేశావు. ఎండా వాన లేకుండా అన్ని సమయాల్లో పాదయాత్ర చేశావు. జనం మధ్యే అడుగు మొదలుపెట్టి జనం మధ్యే నీ ప్రస్థానం మొదలు పెట్టావు. పాదయాత్ర సమయంలో జనం చెప్పిన సమస్యలు వింటూ వారి కన్నీళ్లు తుడుస్తూ ముందుకు సాగావు. అప్పటి వరకు విసిగి వేసారిపోయిన జనమంతా నిన్ను చూసి అందరినీ పట్టించుకునే నాదుడొచ్చాడు అనేలా నిన్ను అక్కున చేర్చుకున్నారు కదా. నేనున్నానంటూ వారికి ఎనలేని భరోసా ఇచ్చావు. చదువు, ఆరోగ్యం కోసం కుటుంబాలు ఆస్తులు అమ్ముకునే పరిస్థితులను చూశానని, ఖచ్చితంగా ప్రజలకు అండగా ఉంటానని హామీ ఇచ్చావు. ప్రజల ముంగిటకే సేవలను తీసుకొస్తానని చెప్పావు, తీసుకొచ్చావు. గ్రామ సచివాలయాలు గ్రామ స్వరాజ్య సాధనలో కొత్త ఒరవడిని సృష్టించాయి. అది కూడా నీ వల్లే. గ్రామంలో ఉన్న వాళ్ళు ఉద్యోగాలు సచివాలయాల్లో గవర్నమెంట్ ఉద్యోగాలు వచ్చాయి. గ్రామ సచివాలయాలు, రైతు భరోసా కేంద్రాలు, విలేజ్ క్లినిక్స్, డిజిటల్ లైబ్రరీలు ఏర్పాటయ్యాయి. అమ్మ ఒడి, ఆరోగ్యశ్రీ, మహిళా సాధికారత, విద్యా దీవెన, ప్రభుత్వ పాఠశాలల్లో ఇంగ్లీష్ మీడియం, ఇవన్నీ ప్రజా సంకల్ప యాత్రలో ప్రజలను చూశాక నువ్వు ఏర్పాటు చేసుకున్నవే. ప్రజా సంకల్ప యాత్ర రాజకీయంగా ఎంతో మంది గుండెల్లో రైళ్లు పరిగెత్తించిన యాత్ర.
నీ కృషి కారణంగా సీఎంగా పదవీ స్వీకారం చేసిన మరుక్షణమే ఇచ్చిన మాటకు కట్టుబడి వృద్ధులకు రెండు వేల రెండు వందల యాభై పెంచుతూ జగన్ తొలి సంతకం చేశావు. తెలుగు రాష్ట్రాల్లో ఎన్నడూ లేని విధంగా బీసీ, ఎస్సీ, ఎస్టీ, కాపు మైనారిటీలకు ఐదు ఉప ముఖ్యమంత్రి పదవులు ఇచ్చావు. మహిళల భద్రత కోసం దిశ చట్టం తెచ్చావు. కోవిడ్ సమయంలో కూడా ఆకలి చావులకు తావు లేకుండా పరిపాలన అందించావు. కానీ అన్నా, ఇంత చేసిన నువ్వు ఇప్పుడెందుకు ఓడిపోయావో ఎప్పుడైనా ఒక్క క్షణం ఆలోచించావా? నీ ప్రస్థానం మొదలైంది ప్రజలతో. అంటే వాళ్లే నీ మొదటి సైన్యం, నీ నీడలా నిలిచిన కార్యకర్తలు, ఎలాంటి లాభం ఆశించకుండా నీతో ఉన్నవాళ్లు. మరి ఆ ప్రజలను పట్టించుకున్నావా ఈ ఐదేళ్లలో ఎప్పుడైనా? డబ్బులిస్తే నీ ప్రజలంతా నీ వెంటే ఉంటారని ఎలా అనుకున్నావు? ప్రజల కోసం ఏదైనా చేయాలనుకున్నప్పుడు వారంతా అండగా నిలబడ్డారు. అలాంటి వాళ్ల కోసం నువ్వు అప్పుడప్పుడైనా వచ్చి నీ ప్రజల మధ్యన గడపడం మర్చిపోయావు. ఆ అద్దాల మేడల వెనక ఉండిపోయావు. పాలిటిక్స్ అంటే కుల సమీకరణాలకు పెద్దపీట అన్న విషయం మర్చిపోయావు. ఎస్సీ, ఎస్టీ, బీసీ అంటూ వాళ్ల కోసం నిలబడ్డావు. కానీ నిన్ను అధికారంలోకి తీసుకురావడానికి ఆస్తులు అమ్ముకున్న నీ సామాజిక వర్గం వారైనా రెడ్ల గురించి ఒక్కసారైనా ఆలోచించావా? కమ్మ సామాజిక వర్గం దూరమైపోయింది, సంక్షేమం మాత్రమే చేస్తే సరిపోతుంది అనుకున్నావు. కానీ ఆ సంక్షేమం అంటే డబ్బులు మాత్రమే అనుకునేలా ప్రజలు తయారు చేశావు. డబ్బులిచ్చావు, బానే ఉంది, కానీ అవి ఖర్చవడానికి ఎంతసేపు? ఇలా ఇచ్చావు, అలా కరెంట్ రేట్లు, కూరల ధరలు, నిత్యావసరాల ధరలు పెంచావు. ఇలా ఇచ్చావు, అలా తీసేసుకున్నావు. దాని వలన ఎవరికైనా ఉపయోగం జరిగిందా? నీ బ్రాండ్ మందును మార్కెట్లోకి తెచ్చావు. నువ్విచ్చిన సంక్షేమమే ఆ బ్రాండ్ల మద్యానికి సరిపోయింది. ఇది నిన్నేదో అనాలనే ఉద్దేశ్యం కాదు, కానీ ప్రజల ఆవేదన తెలియాలంటే వాళ్ళ మధ్యకు వెళితేనే తెలుస్తుంది అన్న నువ్వే తర్వాత వాళ్లను పట్టించుకోవటం మానేశావు. పాలిటిక్స్ అంటే ఏమీ లేదు జగనన్న, మన ఇంటితో సమానమే. ఇంట్లో పిల్లలకు ఫీజులు కట్టేసి అన్ని ఏర్పాటు చేసేస్తాం. కానీ వాళ్ళు అసలు పడుతున్న ఇబ్బందులేంటో తెలుసుకోకపోతే పిల్లలకు తల్లిదండ్రుల మీద ఎలా అయితే విరక్తి వస్తుందో ఈ ఎన్నికల్లో అదే జరిగింది. డబ్బులిచ్చావా, కాంట్రాక్టర్స్ బిల్లులని ఆపేశావు. డెవలప్మెంట్ అంటే చేతికున్న పదివేళ్లు లెక్క. అంటే చదువు, ఉద్యోగం, సంక్షేమం, అభివృద్ధి, రోడ్లు, ఆహారం, ప్రాజెక్టులు, రక్షణ, ప్రభుత్వ ఉద్యోగులను పట్టించుకోవడం, పరిశ్రమలు తీసుకురావడం, వీటిల్లో ఎంతవరకు అమలు చేశావో ఒక్కసారి నీ మనస్సాక్షిని అడుగు. నీకు చేసే ధైర్యం ఉంది, చేయగల సత్తా ఉంది. కానీ నీ చుట్టూ చేరిన నీ కాలి గోటికి కూడా సరిపోని బ్యాచ్ మాటలు మాత్రమే విన్నావు. ప్రజాస్వామ్యం అంటే ప్రజల్లోకి వెళ్తేనే, వాళ్లతో ఉంటేనే రాజకీయ నాయకులకు మనుగడ. ఇంత చిన్న విషయాన్ని ఎలా మర్చిపోయావు? కొన్ని రోజుల పాటు ఇంట్లో మనిషి కనిపించకపోతే వాళ్ళు లేరన్న బాధ మనసులో ఉన్నా వాళ్ళ గురించి పట్టించుకోవడమే మానేస్తాం కదా. కానీ అన్నీ తెలిసిన నువ్వు అమ్మను, చెల్లిని ఎలా వదిలేశావు? రక్త సంబంధం గురించి వైఎస్ రాజశేఖర రెడ్డి బిడ్డగా పుట్టిన నీకు చెప్పాల్సిన పని లేదు కదా. అయినా ఎంతసేపు ఐప్యాక్ టీంని నమ్ముకున్నావు, అందరూ డబ్బుల కోసమే పనిచేస్తారు అన్న చిన్న లాజిక్ని మాత్రం నువ్వు అర్థం చేసుకోలేకపోయావు. కానీ ప్రజలు మాత్రం నువ్వు యాభై రూపాయలిచ్చి వంద రూపాయలు లాగేసుకున్నా కూడా నువ్వు సంక్షేమం అందిస్తున్నావనే అనుకున్నారు. నీతో అనుక్షణం నిలబడ్డారు. ఒక్కసారైనా నువ్వు వచ్చి వాళ్లతో కలిసి కూర్చుంటే కదా నీకు ఇంకా ఎన్నో విషయాలు తెలిసేది.
అప్పుడు కదా నీ ఐప్యాక్ టీం ఏం చెప్తుందో, నీ చుట్టూ ఉన్న బ్యాచ్ ఏమని రిపోర్ట్స్ ఇస్తున్నాయి నువ్వు నీకు తెలిసేది. నువ్వు అన్ని చోట్ల అన్న దత్తపుత్రుడే నేల మీద కూర్చుని ప్రజలతో బురదలో తిరిగి వాళ్ళ సమస్యలు తెలుసుకున్నాడు. నువ్వు ప్రజల మనిషివి, కానీ లెక్క తప్పిందన్నా. ఉద్యోగాలు ఇంకా ఎక్కువగా ఇవ్వచ్చు, కానీ ఆ దిశగా అడుగులు ఇంకొన్ని ప- ఎక్కువ పడాల్సింది. అమ్మను చెల్లిని నీతో కలిసి నడిపించాల్సిందే. కోపతాపాలేముంది, ఆస్తులు నీకు పెద్ద లెక్క కాదు. కానీ చెల్లి కోరుకున్నదేదో ఇచ్చేస్తే అమ్మ కూడా నీతో సంతోషంగా ఉండేది కదా. ఎన్ని తరాలు మారినా తల్లి ఎప్పుడూ కూతురి వైపే ఉంటుంది. అది కూడా నీకు తెలియకపోతే ఎలా? కింది స్థాయి కార్యకర్తలను పట్టించుకోలేదు నువ్వు. నేతలను ప్రజలతో మమేకమయ్యేలా చూడలేదు. డబ్బులిస్తూ అతి మంచితనంగా ఉంటే సరిపోతుందనుకున్నావు. కానీ ఇప్పుడు అదే బెడిసి కొట్టిందన్నా. నీ కోటరీలో ఉన్న నేతల నోళ్లు పారేసుకోకుండా ఉండేలా నువ్వు అస్సలు కట్టడి చేయలేకపోయావు. అది చాలా పెద్ద మైనస్ కూడా. రాష్ట్రం కోసం చాలా చేశావు, కానీ ఎక్కువగా పబ్లిసిటీ కూడా చేసుకోలేకపోయావు. మీడియా మీద ఎందుకన్నా కోపం? నువ్వు ఎదగాలన్నా, నీ గురించి ఈ ప్రపంచానికి చెప్పాలన్నా మీడియా లేనిదే సాధ్యం కాదుగా. ఇవన్నీ నువ్వు చేసిన తప్పులు అని అన్నాను, కానీ నిన్ను డైరెక్ట్ చేస్తూ నీ ముందు ఒక గీత గీసి దాన్ని దాటి రాకుండా చేశారు చూడు, వాళ్లదే తప్పంతా. అయినా మించిపోయిందేమీ లేదు. గ్రౌండ్ లెవెల్లో పనిచేసేది ఎవరు అన్నా నువ్వు ఎప్పటికైనా పాలిటిక్స్లో ఉండాలి. ఎదగాలి అంటే ఒక్కటే సూత్రం, గ్రౌండ్ లెవెల్కి వస్తేనే ఏదైనా తెలుస్తుంది. ఎందుకంటే ఆకాశం మీదకు ఎంత ఎగబాకినా చివరికి నేల మీద నిలబడాలన్నది జీవిత సత్యం. అయినా ఏమీ బాధపడకు. ఫెయిల్యూర్ అనేది ఉంటేనే మన వాళ్ళు ఎవరు, బయట వాళ్ళు ఎవరు అనేది తెలుస్తుంది. గెలుపు ఎప్పుడూ మనల్ని బావిలో కప్పల్లాగే ఉంచుతుంది. ముందు నిన్ను పొగిడే వాళ్లను పక్కన పెట్టు, తిట్టే వాళ్ళు ఉన్నా పర్లేదు, కానీ ఏం అధైర్యపడకు. ప్రజల్లోకి ఒక్కసారి రా. ఎంతమంది నీ వెనక నిలబడతారో వాళ్లే నీ సైన్యం. మళ్ళీ నువ్వు మొదటి నుంచి మొదలు పెట్టాల్సిన పరిస్థితి వచ్చింది. నిన్ను నమ్మించిన వాళ్ళంతా నిన్ను వదిలిపోయారు. ఇది నీ రోజు. జ్ఞానం అనేది ఇంకా అంతా అయిపోయాకే వస్తుంది అంటారు పెద్దలు. ఇప్పుడు పాలిటిక్స్ లో జీరో ప్లేస్ లోకి వచ్చావు. అయినా కాలం ఇంకా ఉంది, వయస్సు కూడా ఉంది. జగనన్న ఈ మతం ఆ మతం అని కాదు చూడాల్సింది, అందరి వాడిలాగా ఉండాలి కదా. కమ్మ వాళ్ళని ఎందుకు వ్యతిరేకించి నీకు నీవే లేనిపోని తలనొప్పి తెచ్చుకున్నావు? నీ బ్యాచ్తో ఆ సామాజిక వర్గాన్ని అనవసరంగా తిట్టించావు. ఈరోజు మీ నాన్నగారి పేరు ప్రతి ఇంట్లో ప్రతి ఒక్కరి గుండెల్లో ఉంది, కానీ నీ విషయంలో మాత్రం ఎందుకలా లేకుండా చేసుకున్నావు? ఎక్కడ చూసినా రంగులు బొమ్మలు వేయించే కదా నువ్వు ఓడిపోయావు. ఆల్రెడీ ఉన్న పథకాలు కానీ యూనివర్సిటీలకు కానీ మీ నాన్నగారి పేరెందుకు పెట్టావు? కొత్త వాటికి పెడితే ఒక అర్థం ఉంటుంది. అసలు ఈ రంగులు, ఈ బొమ్మలు, ఈ పేరు మార్పే కదా నిన్ను దెబ్బతీసింది. మనుషుల్ని దూరం చేసుకున్నావు, మనసుల్ని దూరం చేశావు. ఆ రోజు నీ గెలుపుకు లీడర్లు జెండాలు మోశారు, దెబ్బలు తిన్నారు. కానీ ఆ లీడర్లను నువ్వు పట్టించుకోలేదు. బటన్లు నొక్కితే సరిపోతుందనుకున్నావు. నువ్వు నీ ప్రజల కోసం బటన్స్ నొక్కితే వాళ్ళు చంద్రబాబుకి పవన్కి బటన్ నొక్కారు. జగన్ మాత్రమే జనాల్లో ఉండాలి అనుకున్నావు, కానీ నీకోసం నిలబడిన లీడర్లను జనాలకు దూరం చేశావు. ఈ రోజు చూడు, నీ పక్కన ఒక్క లీడర్ అన్నా ఉన్నాడా? ఇలా వచ్చావు, అలా వెళ్ళావు, అన్నింటినీ కూలగొట్టుకుంటూ పోయావు. పోనీ కూలగొట్టావు అనుకో, కట్టాల్సిన దగ్గర ఏమీ కట్టలేదు కదా. డబ్బంతా ఏం చేశావు? జనాల్లో ఉండాలంటే సర్వ మతాలను సమానంగా చూడాలి. జనాల గుండెల్లో నిలవాల్సిన నువ్వు ఇప్పుడు బటన్స్ నొక్కే జగన్ గానే మిగిలిపోయావు. టీచర్స్ కోసం ఏం చేసావు? ఒక నెల పెన్షన్, ఒక నెల జీతం ఎక్కువ కూడా ఇవ్వలేకపోయావు. నీ వెనక నిలబడిన రెడ్లకు ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వలే ఇవ్వలేదు. కులమతాలకు అతీతంగా అక్క చెల్లి అని ప్రజల్ని పిలిచిన నువ్వే నీ ఇంట్లో వాళ్ళను దూరం చేసుకున్నావు. ఆ రోజు నువ్వు రెడ్ల గురించి పట్టించుకుంటే ఈ రోజు నీ వెనక ఎప్పటికైనా రెడీ అన్నట్టుగా ఉండేవాళ్ళు. పోనీ నీ కార్యకర్తలకు ఏం లాభం చేశావు? నీ జెండా మోసినందుకు వాళ్ళ కోసం ఏం చేశావు? ఎప్పుడైనా ఇంట గెలిచి రచ్చగలవాలి కదా. లీడర్లు, కార్యకర్తలు నీ ఇంటి మనుషుల్లాంటి వాళ్లే కదా. మందుబాబులకు మందు పోసావు, అదే డబ్బును ఆరోగ్యశ్రీ పేరుతో తిరిగి ఇచ్చావు. ఇంకా నువ్వు చేసిన సంక్షేమం ఎక్కడుంది? ఏ మహిళలకైతే నువ్వు డబ్బిచ్చావో ఆ మహిళలు నీ మీద కోపం పెంచుకున్నారు. ఏదేమైనా గతం గతహ. టార్గెట్ ట్వంటీ ట్వంటీ నైన్ పెట్టుకో. రాబోయే రోజుల్లో మళ్ళీ నువ్వు సీఎం హోదాలో ఉండాలంటే నీ ప్రజల కోసం పథకాలు కాదు, ఉద్యోగాలు ఇవ్వు. యువతకు డబ్బులు ఇవ్వకు, సంపాదించుకునే మార్గాన్ని, చదువుని చెప్పించు. నీ రాజకీయ మనుగడ మళ్ళీ వెలిగిపోవాలి అంటే నువ్వు అవమానాలు భరించాల్సిందే. ఈ ఐదేళ్లు నీ మీద రాళ్లు పడతాయి, తిట్లు కూడా పడతాయి. భరించు, అవమాన భారాన్ని భరించు. ఎప్పటికైనా పడ్డవాళ్లు లేవాల్సిందే, లేచిన వాళ్ళు పరిగెత్తాల్సిందే. చంద్రబాబుకు ఎక్కడ రాళ్లేశారో అక్కడే పూలేశారు, నీకు ఎక్కడ పువ్వులేశారో అక్కడే రాళ్లేశారు. కాబట్టి కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు. మరి రాళ్లేయించుకుంటావో పూలే జల్లించుకుంటావో నీ ఇష్టం. ఇట్లు నిన్ను అభిమానించే ఓ సామాన్య కార్యకర్త.